students, పదవ తరగతి న్యూ సిలబస్ తెలుగు పాఠ్యపుస్తకంలోని పదకొండవ పాఠం యుద్ధ విజేత. ఇందులో ఉన్న భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలను మనం ఈరోజు ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వెంటనే మీకు రీచ్ అవుతుంది. నేను అన్ని తరగతులకు సంబంధించిన పాఠాలను షేర్ చేస్తున్నాను. మీకు ఎటువంటి డౌట్ అనిపించినా కింద కామెంట్ సెక్షన్లో అడిగితే సాధ్యమైనంత తొందరగా నేను ఆన్సర్ ఇస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? మనం వీడియో చూద్దాము, పాఠం నేర్చుకుందాం. ఫస్ట్ ముందుగా భాషాంశాలు, పదజాలం. ఇందులో ఆ అనేటటువంటి రోమంలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి వాటితో సొంత వాక్యాలు రాయాలి మనం. ఓకేనా? మొదటిది, ప్రణాళికాబద్ధంగా చదివితే విజయం తథ్యం. తథ్యం అంటే తప్పకుండా అని అర్థం, ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పడానికి తథ్యం అని వాడతారు. సొంత వాక్యం, ప్రణాళికాబద్ధంగా చదివితే విజయం తప్పకుండా లభిస్తుంది. అంటే మనం ఒక ప్లాన్ ప్రకారంగా చదివామనుకోండి, ఖచ్చితంగా మనం సక్సెస్ సాధించుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ రెండవది, దరహాసం, చిరునవ్వు. పంటలకు మంచి ధర రావడంతో రైతన్నల మోముపై, మోము అంటే ముఖం, ఫేస్ మీద అని, రైతన్నల మోముపై చిరునవ్వు వెల్లివిరిసింది. నెక్స్ట్ వ్యూహం. వ్యూహం అంటే ప్లాన్, ప్రణాళిక. సొంత వాక్యం, విజయం సాధించడానికి ప్రణాళిక అవసరం. ఓకేనా? విజయం సాధించడానికి ప్రణాళిక అవసరం. అలాగే నేను ఒక వ్యూహం ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం నా పరీక్షలకు ప్రిపేర్ అయ్యాను, నా పరీక్షలకు చదువుకున్నాను అని రాసుకోండి. ఓకేనా? నెక్స్ట్ త్యజించి. మూడవది త్యజించి, విడిచిపెట్టి అని అర్థం. సొంత వాక్యం, బుద్ధుడు సర్వస్వాన్ని విడిచిపెట్టి భిక్షువుగా మారాడు. ఓకేనా? ఈ వాక్యాలలో ఉన్న పదాలకు నేను ఇప్పుడు అర్థాలు, సొంత వాక్యాలు ఇచ్చాను. నెక్స్ట్ ఆ అనే రోమంలో క్రింది వాక్యాలలో పర్యాయ పదాలు గుర్తించి రాయండి. మొదటిది, సమరంలో సైనికులు పోరాడుతూ ప్రాణత్యాగం చేశారు. ఆ సంగ్రామం వలన ఎంతోమంది అనాథలు అవుతారు. ఇప్పుడు యుద్ధం అనే పదానికి ఈ వాక్యంలో ఉన్న సొంత పర్యాయ పదాలు సమరం, సంగ్రామం. ఓకేనా? నెక్స్ట్ రెండు, గెలుపు కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తారు. జయం దక్కలేదని నిరుత్సాహపడకూడదు.
విజయం అనే పదానికి ఇక్కడ ఉన్న పర్యాయ పదాలు గెలుపు, జయం. నెక్స్ట్ మూడు, సేవా తత్పరత వల్ల యశస్సు కలుగుతుంది. ఆ పేరు శాశ్వతమైనది. కీర్తి, యశస్సు, పేరు. ఓకేనా? నెక్స్ట్ ఈ పదాలకు నానార్థాలు జతపరచండి అని ఇచ్చారు కదా. పశువు, పశువు అనే పదానికి నానార్థాలు గొర్రె, ఆత్మ, ప్రమద, ప్రమద గణము. రెండు, కాలం, కాలం అనే పదానికి నానార్థాలు సమయం, నలుపు, చావు. మూడు, రాజ్యం, రాజ్యం అనే పదానికి రాష్ట్రం, ఏలుబడి, దొరతనం. రాష్ట్రం, ఏలుబడి, దొరతనం. నెక్స్ట్ క్రింది పదాలకు ప్రకృతి వికృతులను రాయండి. ప్రకృతి అనే పదం ప్రకృతి పదం, పగిది వికృతి పదం. భోగము ప్రకృతి, భోగము వికృతి. పుణ్యం ప్రకృతి, పుణ్యము వికృతి. గర్వము ప్రకృతి, గర్వము వికృతి. ఓకేనా? నెక్స్ట్ వ్యాకరణాంశాలు. ఆ అనే రోమంలో క్రింది పదాలను విడదీసి సంధిని సంధి పేరు రాయండి. ఓకే, విడదీసి సంధి పేరు రాయాలి మనం. సంవత్సరాలు, సంవత్సరము ప్లస్ లు, సంవత్సరాలు, లూలనల సంధి. కొమ్ములు ఎగరేసిన, కొమ్ములు ప్లస్ ఎగరేసిన, కొమ్ములు ఎగరేసిన ఉత్వ సంధి. చరాచర, చర ప్లస్ అచర, చరాచర సవర్ణ దీర్ఘ సంధి. ఇంకొకరు, ఇంకా ప్లస్ ఒకరు, ఇంకొకరు అకార సంధి లేదా అత్వసంధి. మానవాళి, మానవ ప్లస్ ఆళి, మానవాళి సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ ఆ అనే రోమంలో క్రింది సంధి పదాలను కలిపి సంధి పేరు రాయండి అని ఇచ్చారు. ఒకటవది ఒక్క ప్లస్ ఒక్క, ఒక్కొక్క, ఆమ్రేడిత సంధి. ఆమ్రేడితము అంటే ఒక పదం రెండవసారి కూడా రిపీట్ అయితే దాన్నే ఆమ్రేడితం అంటారు. ఎందుకు ప్లస్ అవుతుంది, ఎందుకు అవుతుంది, ఉత్వ సంధి. ఎందుకు అంటే కూలో ఉకారం ఉంది, ఉత్తునకు అచ్చు పరమైంది, ఉత్వ సంధి. అతను ప్లస్ ఎప్పటికీ, అతనెప్పటికీ, ఉత్తునకు అచ్చుపరమైంది, అతనెప్పటికీ. నెత్తికి ప్లస్ ఎక్కు, నెత్తికి ఎక్కు, ఇత్తునకు అచ్చు, ఇత్వసంధి. యుద్ధ ప్లస్ ఉన్మాది, యుద్ధోన్మాది, గుణసంధి. ఎందుకని అకారమునకు ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏ ఓఆర్లు ఏకాదేశమగును. అకారానికి ఇక్కడ ఏం పరమైంది? ఊ పరమైంది. ఊ పరమైతే ఏమవుతుంది? ఓకారం వస్తుంది. అందుకని యుద్ధ ప్లస్ ఉన్మాది యుద్ధోన్మాది అయింది. ఓకేనా?
నెక్స్ట్, క్రింది పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. శత్రురాజ్యం, శత్రువు యొక్క రాజ్యం. యొక్క అని వచ్చిందనుకోండి, లకు కానీ యొక్క కానీ ఇలా వస్తే షష్ఠీ తత్పురుష సమాసం. విభక్తులు నేర్చుకోవాలమ్మా. ప్రీవియస్ వీడియోస్లో నేను విభక్తులు చెప్తున్నాను, సెపరేట్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఛానల్ని ఫాలో అవ్వండి. విభక్తులు బాగా వస్తే సమాసాలు చాలా ఈజీగా రాయొచ్చు. ఓకేనా? నెక్స్ట్, భార్యాభర్తలు, భార్యయు భర్తయు, భార్యయును భర్తయును ద్వంద్వ సమాసం. రాజ్య భోగాలు, రాజ్యము వలన భోగాలు, వలన పంచమి తత్పురుష సమాసం. యుద్ధ వ్యూహం, యుద్ధము యొక్క వ్యూహం, యొక్క షష్ఠీ తత్పురుష సమాసం. యొక్క అని వస్తే అది షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్, విగ్రహవాక్యాలను సమాస పదాలుగా మార్చి సమాసం పేరు రాయండి. ఒకటవది, మరణము అనడి మృదంగం. అనడి అని వచ్చిందంటే అది రూపక సమాసం, మరణ మృదంగం. రెండు, అర్ధము చేత బలము, అర్ధ బలము తృతీయ తత్పురుష సమాసం. చేతంచేన్ తోడంతో తృతీయ విభక్తి, అందుకని చేత అని వచ్చింది అంటే అది తృతీయ తత్పురుష సమాసం. నెక్స్ట్, పసివారైన పిల్లలు. పసివారైన అనేటటువంటి ఈ పసి అనే విశేషణం పూర్వపదంలో వచ్చింది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. విగ్రహవాక్యం ఏమైంది? పసివారైన పిల్లలు, సమాస పదం పసిపిల్లలు. చిరుదైన దరహాసం, ఇక్కడ కూడా చూడండి విశేషణం కనపడుతోంది పూర్వపదంలో. చిరుదరహాసం, చిరుదైన దరహాసం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అలంకారాలు చూడండి. నెక్స్ట్ అలంకారం ఇచ్చారు, అతిశయోక్తి అలంకారం. అతిశయోక్తి అంటే ఒక్క మాటతో చెప్పాలంటే ఎక్కువ చేసి చెప్పటం. అతిశయోక్తి అంటే ఎక్కువ చేసి చెప్పటం. ఎక్కువ చేసి చెప్పటం ఉంది అంటే అది అతిశయోక్తి అలంకారం అన్నమాట. ఇక్కడ నిర్వచనం చూడండి. ఒక వస్తువు యొక్క స్థితిని, స్వభావాన్ని, గుణాన్ని ఉన్నదానికంటే అతిశయంగా చేసి చూపడాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు. అంటే గోరంతను కొండంత చేసి చెప్పడం అని అర్థం. ఉదాహరణకు, మా నూతిలో నీళ్లు పాతాళానికి చేరాయి. నిజంగా పాతాళానికి చేరిపోతాయా అంటే అంత లోతుకు ఉన్నాయని చెప్పడం అన్నమాట. ఇందులో నిజానికి నూతిలో నీళ్లు పాతాళానికి చేరలేదు, కానీ పాతాళానికి చేరినట్లుగా అతిశయించి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు.
నెక్స్ట్, క్రింది వాక్యాలలోని అలంకారాలను గుర్తించి రాయండి. ఒకటవది, భూమి ఆకాశాలు ఏకమగునట్లుగా వర్షం కురుస్తోంది. భూమి ఆకాశాలు అసలు కలుస్తాయా? ఏకమవటం అంటే కలవటం, ఇంపాసిబుల్. కానీ లేనిది ఉన్నట్లుగా ఎక్కువ చేసి చెప్పటాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు. అంటే ఆ దూరంగా భూమి ఆకాశాలు కలిసినట్లుగా కనపడతాయి కదా, అంత మాత్రాన కలిసినట్ట కాదు. అలాగే వర్షం అట హెవీగా కురుస్తుందట, భూమి ఆకాశం కలిసిపోయిందా అని. కానీ నిజంగా కలవదు కదా అది. నెక్స్ట్ రెండు, సముద్రపు సముద్రపు అలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అంత ఎత్తు ఎగురుతున్నాయి సముద్రంలో వచ్చేటటువంటి అలలు, కానీ సముద్రాన్ని ఆ ఆకాశాన్ని తాకుతాయా? లేదు కదా. ఇది కూడా అతిశయోక్తి అలంకారం. పిటి ఉష గాలి కంటే వేగంగా పరిగెత్తింది, అతిశయోక్తి అలంకారం. మలయగిరి నుండి వచ్చే గాలి గాలి, లాటానుప్రాస అలంకారం. అమ్మ చూపించే ప్రేమ ప్రేమ, లాటానుప్రాస అలంకారం. ఇక్కడ అతిశయోక్తితో పాటు లాటానుప్రాస కూడా ఇచ్చారు. అంటే ఏమిటి లాటానుప్రాస అలంకారం అంటే? మలయగిరి నుండి వచ్చే గాలి గాలట, అంటే అక్కడి నుంచి వచ్చే గాలే గాలట. ఇక్కడ గాలి అనే ఒక పదం రెండుసార్లు రిపీట్ అయింది వెంట వెంటనే. అర్ధభేదం అన్నది లేదు, శబ్దభేదం కూడా లేదు, కానీ తాత్పర్యం భేదంతో కూడుకుని ఉంటుంది. అంటే దాని మీనింగ్ వేరు, అక్కడి నుంచి వచ్చే గాలే గాలి అని చెప్తున్నారు. ఇలా అర్ధభేదం శబ్దభేదం లేకుండా తాత్పర్య భేదంతో కూడిన పదాలు వెంట వెంటనే వస్తే కనుక దాన్ని లాటానుప్రాస అలంకారం అంటారు. అలాగే అమ్మ చూపించే ప్రేమే ప్రేమ, అంటే అమ్మ చూపించే ప్రేమే నిజమైన ప్రేమ అని చెప్పటం. ఇక్కడ కూడా చూసారు కదా, దాని మీనింగ్ ఏమిటి? అమ్మ చూపించే ప్రేమ అందరి ప్రేమ కన్నా ఎక్కువ అని చెప్పటం. దీన్ని లాటానుప్రాస అలంకారం అంటారు. ఓకేనా? ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? అలాగే ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, మీ సపోర్ట్ నాకు అందిస్తారు కదా. Thank you.